నమస్కారము. ఈరోజు Nissim Ezekiel రచించినటువంటి Night of the Scorpion అనేటువంటి ఈ పోయాన్ని చూద్దాము. ఈ పోయం చాలా బాగుంటుంది. మంచి ఒక రకమైన ఆలోచన విధానాన్ని రేకెత్తింపజేస్తుంది. ప్రాచీన గ్రామీణ భారతదేశంలో ఎలా ఉండేది గతంలో, ఒక యాభై సంవత్సరాల క్రితం ఎలా ఉండేది, జనాల్లో ఉండేటువంటి సూపర్స్టిషన్స్ లేదా మూఢనమ్మకాలు ఎలా ఉండేవి, తల్లికి పిల్లల మీద ఉండే ప్రేమ ఎలా ఉండేది. అప్పుడప్పుడే సైన్స్ అభివృద్ధి చెందుతున్నది కాబట్టి ఈ ట్రెడిషన్ అంటే సాంప్రదాయానికి, మూఢనమ్మకాలకి, సైన్స్కి మధ్య వచ్చేటువంటి ఆ క్లాష్ను కూడా చూపిస్తున్నాడు. సో ఆనాటి యొక్క సామాజిక పరమైనటువంటి చాలా అంశాలని టచ్ చేస్తున్న పోయం కాబట్టి చాలా ఆసక్తిగా ఉంటుంది. పరిశీలించేవాడికి చాలా విషయాలు ఉంటాయి. మీకు వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, ఈ ఛానల్ని పాపులర్ చేయండి. సో ఇప్పుడు పోయంలోకి వద్దాం. Night of the Scorpion by Nissim Ezekiel. ఇతనికి విదేశీ మూలాలతో ఉన్నటువంటి భారతీయ రచయిత, english రచయిత అని గుర్తుపెట్టుకోండి. Night of the Scorpion poem అది. స్కార్పియన్ అంటే తేలు, తేలు యొక్క రాత్రి అంటే ఒక దు దుర్భరమైనటువంటి తన యొక్క అనుభవాన్ని వర్ణిస్తున్నాడు. I remember the night my mother was stung by a scorpion. చాలా సింపుల్గానే ఉంది, పోయంలాగా ఉన్నప్పటికీ కూడా సింపుల్ వర్డ్సే. ఇక్కడ మనం కొత్తగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. I remember, నాకు జ్ఞాపకం వస్తుంది. The night my mother was stung by a scorpion. Sting, stung, stung. Stung అంటే కుట్టబడటం, కాటు వేయబడటం. తేలు చేత మా అమ్మ కాటు వేయబడింది అంటే వాళ్ళ అమ్మకు తేలు కుట్టిందనమాట. Ten hours of steady rain had driven him to crawl beneath a sack of rice. Sack అంటే బస్తా, రైస్ అంటే బియ్యం. బియ్యం బస్తాల కిందికి ఆ తేలు ఉందట. ఎందుకని? Ten hours of steady rain, బహుశా రైనీ సీజను, బాగా వర్షాలు పడుతునేటప్పటికీ ఎక్కడో రంధ్రాల్లో ఉండే తేలు వీళ్ళ ఇంట్లో బియ్య బస్తాల చాటుకు చేరుకుంది. Rain had driven him to crawl beneath a sack of rice. ఆ పది గంటల వాన ఆ తేలుని బియ్యపు బస్తాల చాటుకి నెట్టింది అని చెప్తున్నాడు. Parting with his poison flash of diabolic tail in the dark room, he risked the rain again. అంటే వాళ్ళమ్మ ఇంట్లో పనిచేసుకుంటున్న సందర్భంలో, పైగా చీకటిగా కూడా ఉండేవి అప్పట్లో, ఏం కరెంట్ ఏం లేదు కాబట్టి ఆ టైంలో వాళ్ళమ్మని కుట్టింది. పార్టింగ్ విత్ his poison అంటే, పాయిజన్ అంటే విషం, విషాన్ని వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసి, అంటే టో అంటే బొటనవేలు అనుకోండి, ఆ అంటే కాలు యొక్క బొటనవేలు కుట్టింది. ఆ బొటనవేలులో ఆ విషాన్ని వదిలిపెట్టి flash of diabolic tail in the dark room. Diabolic tail అంటే, టైల్ అంటే తోక, డైబాలిక్ అంటే విషంతో కూడిన చెడు అనుభవాన్ని ఇచ్చినటువంటి ఆ యొక్క తోక, దాని తోక. Flash of diabolic tail in the dark room, he risked the rain again. వాళ్ళమ్మని కుట్టి తన ప్రాణరక్షణతో మళ్ళీ వానలోకి వెళ్ళిపోయింది. The peasants came like a swarm of flies and buzzed the name of God a hundred times to paralyze the evil one. Paralyze అంటే ఆపేయటం, దాని విషాన్ని కొనసాగించకుండా ముందుకు పోకుండా ఆ విషాన్ని ఆపటం. ఈవిల్ వన్ అంటే ఆ పాపం చేసినటువంటి తేలు యొక్క విషాన్ని ఆపటం. పేజెంట్స్ అంటే రైతులు లేదా neighbours. Came like a swarm of flies. Flies అంటే మీకు తెలిసిందే కదా, ఫ్లై అంటే ఈగలు. ఈగలు వచ్చినట్టు ఈగల గుంపులాగా ఈమెకు తేలు కుట్టింది అనే విషయం తెలుసుకొని, గ్రామీణ వాతావరణం కదా, అందరూ ఆమెను చూడటానికి, ఆమెని ఓదార్చటానికి, తమ వంతు సహాయం చేయడానికే వచ్చారు. అందులో నెగిటివ్ ఏం లేదు. కాకపోతే ఎట్లుందంటే the peasants came, neighbours లోపలికి వచ్చారు. లైక్ స్వామ్ ఆఫ్ ఫ్లైస్ అంటే ఈగల యొక్క గుంపులాగా వచ్చాడు. And buzzed the name of God a hundred times. దేవుడి యొక్క పేరుని వంద సార్లు వాళ్ళందరూ పలికారంటే దేవుడి పేరుని స్మరిస్తే ఆ నొప్పి, బాధ, విషము తగ్గిపోతాయన్న భావన. బజ్జింగ్ అంటే ఇక్కడ అది ఒక శబ్దం చేయటం, అంటే వాళ్ళు గుణుగుతున్నట్టుగా దేవుడి ప్రార్థన చేయటం అని దాని అర్థం. బజ్జింగ్ అంటే అది. To paralyse the evil one, ఆ యొక్క విషం ఆమెకి ఎక్కకుండా ఆపటానికి వాళ్ళ వంతు దైవికంగా వాళ్ళు ప్రయత్నించారు. అంటే చూడండి, ఇక్కడ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి మూఢనమ్మకాన్ని వర్ణించాడు. గ్రామీణ వాతావరణంలో రక్షణ లేదు కాబట్టి వానకి వాటికి అలాంటి కీటకాలు లోపలికి వస్తుంటాయి, అవి కుట్టడము సహజమే అన్నట్టున్నారు. పైగా కుట్టిన తర్వాత ఎంబడే డాక్టర్ దగ్గరికి పరిగెత్తాలా అన్నటువంటి ఆలోచన కూడా వాళ్లకు అంతగా తట్టలే. ఎంతసేపు వాళ్లకున్న నమ్మకాలతో పోగొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. With candles and with lanterns, throwing giant scorpion shadows on the mud baked walls. They searched for him, he was not found. They clicked their tongues. With candles and lanterns. Candles and law lanterns అంటే లాంతర్లు. పాత రోజుల్లో దీపపు దీపాలని లాంతర్లలో తీసుకెళ్లేవాళ్ళు, ఎందుకంటే గాలికి పోకుండా చుట్టూ గాజు చిమ్నీ ఉండేది. త్రోయింగ్ జైంట్ స్కార్పియన్ షాడోస్, ఆ యొక్క జైంట్ స్కార్పియన్ అంటే జైంట్ అంటే పెద్దది అని కాదు, ఇక్కడ భూతంలాగా ఉన్న, అంటే వాళ్ళకు ఇప్పుడు ఆ తేలు చిన్నదైనప్పటికీ భూతంలాగా కనబడుతున్నది. Shadows on the mud baked walls, ఆ మట్టితో నిర్మించబడినటువంటి ఆ గోడల మీద దాని యొక్క నీడల్ని చూస్తూ ఎక్కడికి పోయింది చూశారు. They searched for him, కాసేపు వెతికారు. He was not found, దొరకలే. They clicked the tongues అంటే అట్లాంటి ఒక రకమైన శబ్దం చేసి దాన్ని ఆకర్షించి దాన్ని పట్టుకుందామనో ఏదో వాళ్ళ భావన. With every movement that the scorpion made, his poison moved in mother's blood, they said. ఆ తేలుని ఎందుకు పట్టుకోదలుచుకున్నారంటే ఆ తేలుని కదలనీయకుండా చేస్తే ఈమె రక్తంలోకి విషము ఎక్కదు అన్న వాళ్ళ భావన. అంటే వాళ్ళకు ఉండేటువంటి సూపర్ స్టిషన్ అయితేనేమి, మూఢనమ్మకం అయితేనేమి. With every movement that the scorpion made, that the scorpion made, ఆ స్కార్పియన్ లేదా తేలు చేసే ఎవ్రీ మూమెంట్ ప్రతి కదలిక, ఈ poison moved in mother's blood, తల్లి యొక్క రక్తంలోకి వెళ్తుంది అనే భావనతో దాన్ని పట్టుకొని చంపేద్దామనో లేదంటే పట్టి గట్టిగా ఎక్కడైనా బంధిద్దామనో భావించారు అని వాళ్ళ భావన అని చెప్తున్నారు. They said, అదిట వాళ్ళ భావన. Next, may he sit still, they said. May the sin of your previous birth be burnt away tonight, they said. May your suffering decrease the misfortune of your next birth, they said. May the sum of all evil balanced in his unreal world.
వాళ్ళు ఆ యొక్క బాధని తగ్గించడానికి ప్రయత్నించారు. వాళ్ళ వల్ల కాకపోయేటప్పటికి దేవుడి మీద భారం పెడుతూ ఆధ్యాత్మికంగా ఆలోచించడం మొదలుపెట్టారు. May he sit still, ఓ దేవా దాన్ని కదలనివ్వకుండా చేయి, they said అని ప్రార్థిస్తూ, may the sin of your previous birth, may the sin of your previous birth. Previous birth అంటే మనకు జన్మ సిద్ధాంతం ఉంది కదా, ఆ గత జన్మ నీ పాపాలు, సిన్స్ అంటే పాపాలు, ప్రీవియస్ బర్త్ అంటే గత జన్మ నీ పాపాలన్నీ పోతాయి. Be balanced away tonight they said. ఈ రోజు రాత్రి కల్లా గత జన్మ నీ పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మే your suffering decrease, నీ యొక్క బాధలన్నీ తగ్గిపోతాయి. The misfortune of your next birth, అంతేకాదు నెక్స్ట్ బర్త్ మళ్ళీ వచ్చేటువంటి జన్మలో ఉండేటువంటి దురదృష్టాలు కూడా ఇప్పుడే తొలగిపోతున్నాయి నీకు అంటూ ఆమెకి ఆధ్యాత్మికమైన బోధనలు చేసి ఆమెలో ధైర్యాన్ని నూరిపోస్తున్నారు. They said may the sum of all evil evil balanced in this unreal world. May the sum of all evils, అన్ని రకాలైనటువంటి పాపాలు పుణ్యాలన్నీ కూడా balanced in this unreal world. ఈ అన్రియల్ అశాశ్వతమైనటువంటి ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు, అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అంటూ వాళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన చేస్తూ ఆమెని కాస్త ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆమె బాధ ఆమెదే. Against the sum of good become diminished by your pain. May the poison purify your flesh. May the poison purify your flesh. నీ రక్తమాంసాల్ని ఈ విషం శుద్ధి చేస్తుంది. Against the sum of good become diminished by your pain. ఆ యొక్క పాపాలు అన్నీ కూడా హరించుకుపోతాయి ఈ నొప్పికి, నీకు పుణ్యం వస్తుంది అని వాళ్ళు వాళ్ళు చేయలేని విషయానికి పోయేటప్పటికి, అంటే ఆ నొప్పి వాళ్ళ చేతుల్లో లేదు తగ్గించుకోవటం. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన మొదలుపెట్టి ఆమెను తృప్తి పరుస్తున్నారు. Of desire and your spirit of ambition, నీ యొక్క డిజైర్ కోరిక, and spirit of ambition they said. And they sat around on the floor with my mother in the centre. Mother in the centre, ఆమెని కేంద్రంగా ఉంచి ఆమె చుట్టూ కూర్చొని ఆమె యొక్క నీ యొక్క కోరిక మేరకు అండ్ స్పిరిట్ ఆఫ్ అంబిషన్, నీలో ఉండేటువంటి ఆ బలమైనటువంటి ఆ పిల్లల మీద ప్రేమ, ఆ సదభిప్రాయాలు ఉంటాయి, వాటి వల్ల ఈ విషమంతా తగ్గిపోతుంది అని ఆమెకి ఆమెను సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తున్నారు.
The peace of understanding on each face అని చెప్తుంటే ఆమెలోనే కాకుండా వాళ్ళ ముఖాల్లో కూడా ఒక ప్రశాంతత అనేది వాళ్ళ ముఖంలో కనపడింది. అంటే వాళ్ళు అంటే ఈ గ్రామీణ వాతావరణంలో తాము ఏమీ చేయలేదు అనుకున్నప్పుడు దేవుడి మీద భారం వేయటము, కాలం గడిచే కొద్దీ ప్రమాదానికి దూరం అయిపోతున్నారు కాబట్టి, అంటే ప్రమాదము స్థాయి తగ్గిపోతుంటుంది కదా కాలం గడిచే కొద్దీ, వాళ్ళ యొక్క మనసులో ఒక ప్రశాంతత అనేది రావడము సహజమే ఇది. కాబట్టి అలాంటి నిజమైన గ్రామీణ వాతావరణం యొక్క ఆ మొత్తం ఆ సీన్ని ఇక్కడ చూపిస్తున్నాడు. More candles, more lanterns, more neighbours, more insects and the endless rain. ఇవన్నీ అక్కడ కనపడ్డాయి. మోర్ క్యాండిల్స్, ఇంకా ఎక్కువ క్యాండిల్స్ తీసుకొచ్చారు, ఎందుకంటే కరెంటు లేదు కదా, చీకటి రాత్రి వాన పడుతున్నది. మోర్ ల్యాంటర్న్స్, ఎక్కువ లాంతర్లు కూడా తీసుకొచ్చారు. మోర్ నైబర్స్, ఎక్కువ మంది నైబర్స్ చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. మోర్ ఇన్సెక్ట్స్, వీళ్ళతో పాటు తలుపులు తెరిచిపెట్టారు కాబట్టి కీటకాలు కూడా వస్తున్నాయి. అండ్ ఎండ్లెస్ రెయిన్, వర్షం మాత్రం ఇంకా తగ్గల, అలా ఉంది వాతావరణం, ఒక భయానకమైన వాతావరణం. My mother twisted through and through, వాళ్ళ అమ్మ మాత్రం పాపము కింద పడి మెలి తిరుగుతున్నది ఆ నొప్పికి, బాధకి. Groaning on a mat, mat అంటే చాపం. ఆ రోజుల్లో మంచాలు కూడా లేవు పాపం, చాప మీద ఉంటే ఆమె అటు ఇటు పొర్లుతున్నది ఆ నొప్పికి. My father sceptic rationalist, వాళ్ళ తండ్రి మాత్రము స్కెప్టిక్ అండ్ రేషనలిస్ట్ అంటే హేతువాది, సహేతుకంగా ఆలోచించేవాడు, అంటే దేవుడు అట్లాంటివి నమ్మేవాడు కాదు, కొంచెం వ్యతిరేక స్వభావం కలిగినవాడు. Trying every course and blessing, powder, mixture, herb and hybrid. కొంచెం అతనికి సైన్స్ అవగాహన ఉన్నట్టుంది. ట్రయింగ్ ఎవ్రీ కోర్స్, ఏదేదో మందుల్ని వాడుతున్నాడు. అండ్ బ్లెస్సింగ్ పౌడర్, కొన్ని పౌడర్లు తెచ్చి ఆ గాయం మీద వేస్తున్నారు. Mixture, herb and hybrid. Herb అంటే వనం మూలికలు, మూలికల్ని ఏదో కలిపి ఏదేదో చేస్తున్నాడు. He even poured a little paraffin upon the bitten toe and and put a match to it. ఆ రోజుల్లో ఒక అదొక వైద్యం. పారాఫిన్ అంటే మైనం. మైనం తెచ్చి ఆమె గాయం మీద వేసి దానికి and upon the bitten toe, bitten toe అంటే బిటన్ అంటే కుట్టబడిన, టో అంటే బొటనవేలు, ఆ బొటనవేలు మీద ఆ గాయం మీద మైనం వేసి and put a match to it, అగ్గిపుల్ల పెట్టి అక్కడ చిన్న మంట చేశాడు. బహుశా ఆ మంటకు విషమం కాలిపోతుందనో నిర్వీర్యమైపోతుందనో ఆయన భావన. ఆమె మాత్రం అన్ని రకాల బాధలు అనుభవిస్తూనే ఉంది.
I watched the flame feeding on my mother. ఆ మంట ఆమె కాలు మీద మండుతుంటే ఆమె నొప్పికి విలవిల్లాడుతున్నది. I watched the holy man perform his rites to tame the poison. మరి కొంతమంది ఇట్లా కాదు, watched the Holi man, ఒక మనిషిని తీసుకొచ్చారు, ఒక పవిత్రమైన వ్యక్తిని, అంటే బహుశా మంత్రగాడిని. Perform his rites to tame the poison, ఆ విషాన్ని హరించేటట్టుగా నొప్పి లేకుండా ఉండే నొప్పి లేకుండా చేయడానికి ఒక వ్యక్తిని వాళ్ళు తీసుకొచ్చారు. అంటే ఇక్కడ మంత్రగాడు అనుకోండి. After twenty hours it lost its sting. ఇలా ఇరవై గంటలు బాధపడిన తర్వాత ఆ నొప్పి తగ్గింది. My mother only said, ఇంత బాధపడ్డ తల్లి నొప్పి తగ్గిన తర్వాత ఒక ఏమనిందో తెలుసా? Thank God thank God the scorpion pricked on me, thank God the scorpion pricked on me and spared my children. దేవుడికి ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆ తేలేదో తనని కుట్టి తన పిల్లల్ని వదిలిపెట్టింది కాబట్టి ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలిపింది. అంటే తనను కుట్టినందుకు, తన పిల్లల్ని కుట్టకుండా తననే కుట్టినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్తూ ఆమె తన యొక్క తల్లి ప్రేమని చాటుకుంది. ఇలా ఈ పోయం చాలా అద్భుతంగా ఉంది. వేరు వేరు సందర్భాలు, ఒక తట్టు మత విశ్వాసాలు, పురాతన నమ్మకాలు, గ్రామీణ వాతావరణము, ఒక సైంటిఫిక్గా ఉండి సహేతుకంగా ఆలోచించేటువంటి తండ్రి, ఆ విరుద్ధమైనటువంటి భావనల్ని ఇక్కడ నిస్సిమ్ ఎజెకియల్ చాలా గొప్పగా వర్ణించాడు. కాబట్టి ఈ లెసన్ చాలా గొప్పదిగా జనాల్లోకి వచ్చింది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ పోయంని చదివారు, అర్థం చేసుకున్నారు. దీని సబ్స్టెన్స్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను, దాన్ని కూడా చూడండి. మీకు ఈ వీడియో నచ్చింది లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకి ఈ వీడియో గురించి చెప్పండి. జై హింద్.